బసవరామ తారకపుత్ర Balakrishna గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. Balayya బాబుకు 56 ఏళ్ళ, అది పెద్ద క్వశ్చన్ మార్క్ అన్నమాట. ఆ కేక్ బరువు చూసి Brahmini గారు అన్నారన్నమాట, ఇంత పెద్ద కేక్ ఏంటి 56 ఏళ్ళు అంటే అప్పుడు గుర్తొచ్చింది. ఎందుకంటే నేను సెట్లో చూస్తుంది, సెట్లో అందరికన్నా చిన్న ఆయన. మా సెట్లో Gautamiputra Satakarni గా తెర మీద కెమెరాలు ఎలా ఉంటారో, సినిమా చేసిన సేపు గత 20 రోజులుగా మాకు మార్గదర్శి, మాకు ఒక మంచి విద్యార్థి. నేను ఒక డైరెక్టర్గా ఒక నటుడు ఇంత రెస్పెక్ట్ ఇస్తారా అనేది, లెజెండరీ పర్సన్, 99 సినిమాలు చేసి ఒక గొప్ప మైలురాయి, 100వ మైలురాయి అందుకోబోతున్న అతను ఒక నిత్య విద్యార్థిలాగా, చిన్న పిల్లవాడిలాగా, అదే టైంలో అవసరమైనప్పుడు ఒక మార్గదర్శిలాగా ఉన్న Balayya బాబు సినిమాల పరంగా కన్నా నాకు వ్యక్తిపరంగా చాలా ఎక్కువ అభిమానం ఉంది. ఎందుకంటే ఈరోజు నేను ఇక్కడ ఉన్నప్పుడు ఒక చిన్న ఎమోషన్ గురి అవుతున్నాను. ఇదే కారిడార్ నుంచి నేను నడిచి చాలాసార్లు మా అమ్మగారిని తీసుకొని ఈ హాస్పిటల్కి వచ్చాను. And thank you so much. ఇంత గొప్ప హాస్పిటల్, బీయింగ్ my mother, నేను మా అమ్మని అమ్మలా చూసుకోవటం వేరు, ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కళ్ళు, I can take names, each and every doctor name, every person, administrative దగ్గర నుంచి, they took great care of her. ఈరోజు Balayya బాబు ఇంత పెద్ద సినిమా, 100వ సినిమా చేస్తుంది. ఈరోజు తన పుట్టినరోజు నాడు అక్కడ ఉండి he's trying to raise funds. దీనికి నేను అమెరికాలో చదువుకున్నప్పుడు అప్పుడు కూడా Balayya బాబు ఒకసారి ఫండ్ రైజింగ్కి వచ్చారన్నమాట. కానీ అప్పుడు నేను ఈస్ట్లో ఉన్నా, నేను వెస్ట్లో ఉన్నారు, అప్పుడు ఏమీ చేయలేకపోయాను. బట్ ఇప్పుడు ఆయన చేస్తుంది, నాకు ఇప్పుడు వివేకానంద అంటుంది, సార్ చెప్తున్నప్పుడు గుర్తొచ్చింది, society does not go down by the activities of criminals, society goes down by the inactivities of good and able man. Balayya Babu is a good man, able man, and he is using his abilities to do such a great work. And personal మా కుటుంబం తరపు నుంచి, మోర్ దాన్ that ఈ సినిమా యూనిట్ తరపు నుంచి Balayya బాబు శతమానం భవతి అని చిన్నపిల్లడు అయినా ఆ దర్శకుడి స్థాయిలో నేను ఆయనకి మనస్ఫూర్తిగా ఆయనకు ఒక శుభాభినందనలు అందిస్తున్నాను. And thank you so much.